ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 16వ అధ్యాయము. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కార్తీక దామోదరాయ. మోడును మనిషిని చేసిన కార్తీక దీపం. వశిష్ఠుడింకా ఇలా చెబుతూనే ఉన్నాడు. జనక మహారాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ఇష్టమైన మాసం. ఈ మాసంలో స్నాన దాన జపాదులను చేయటం, సాలగ్రామదానం చేయటం వల్ల ఎంతో పుణ్యం సంప్రాప్తిస్తుంది. ఎవరైతే ఈ మాసంలో శక్తి ఉండి కూడా దానాలు చెయ్యరో అలాంటి వారు రౌరవాది నరకాలను అనుభవిస్తారు. ఈ నెల రోజులు మరిచిపోకుండా తాంబూల దానం చేస్తే వారు వచ్చే జన్మలో చక్రవర్తిగా పుడతారు. అదేవిధంగా ఈ నెలలో ప్రతిరోజు తులసికోట లేక దైవ సన్నిధిలో కానీ దీపారాధన చేస్తే వారి సమస్త పాపాలు నశించి అంత్యంలో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చేసి దైవ సన్నిధిలో ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. అలాగే వీలును బట్టి దక్షిణ తాంబూలాదులు, నారికేళ్ల ఫలదానం చేస్తే ఎప్పటి నుండో సంతానలేమితో బాధపడుతున్న వారికి తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు చేస్తే వారి సంతానానికి అకాల మృత్యువు సంభవించదు, దీర్ఘాయువు కలుగుతుంది. ఈ మాసంలో ధ్వజస్తంభంపై ఆకాశదీపం ఉంచిన వారు వైకుంఠానికి వెళ్ళి సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశదీపం లేదా స్తంభంపై దీపం ఉంచి నమస్కరించిన ఆ స్త్రీ పురుషులు సకల ఐశ్వర్యాలతో తులతూగి జీవిత పర్యంతం సుఖ సంతోషాలతో గడుపుతారు. అంత్యంలో మోక్షాన్ని పొందుతారు.
ఆకాశదీపం పెట్టేవారు శాలిధాన్యం లేదా నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపాన్ని పెట్టాలి. దీపం పెట్టే శక్తి ఉండి పెట్టని వారు లేక దీపం పెట్టేవారిని పరిహాసమాడేవారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకు ఒక కథ ఉంది, చెబుతాను విను అన్నాడు వశిష్ఠ మహర్షి. స్తంభానికి గత స్మృతి. ఋషులందరిలో అగ్రగణ్యుడిగా పేరు పొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలోనే ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేసుకుంటూ ఉండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులంతా ఇక్కడకు వచ్చి వారు కూడా పూజలు చేసుకునేవారు. ఈ విధంగా ఈ మాసమంతా ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి భక్తితో శ్రీహరిని పూజించుకునేవారు. ఒకనాడు ఆ మునులలో వృద్ధుడైన ఒకరు తక్కిన మునులను చూచి ఇలా అన్నాడు: ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరుల ప్రీతి కోసం ఆకాశదీపాన్ని లేదా స్తంభదీపాన్ని ఉంచితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిందే కదా. రేపు అత్యంత పవిత్రమైన కార్తీక పౌర్ణమి కాబట్టి ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపాన్ని పెడదాము అంటూ ఇందుకోసం మనమంతా అడవికి పోయి వంకరలేని పొడవాటి నునుపు నిట్ట నిలువుగా ఉన్న స్తంభాన్ని ఒకదాన్ని తీసుకువద్దాం అని చెప్పాడు. బుద్ధిమంతులు, మంచివాళ్ళు, భక్తులైన వారు ఒక చోట కలిస్తే ఇలాంటి ఆలోచనలే కలుగుతాయనేందుకు వీరే నిదర్శనం. ఇంత మంచి ఆలోచనకు మునులంతా పరమానంద భరితులై అడవికి పయనమయ్యారు. అక్కడ చిలువలు పలువలు లేకుండా నిట్ట నిలువుగా ఉన్న ఒక చెట్టును మొదలంటా నరికి దాన్ని అందరూ కలిసి ఆలయం వద్దకు తీసుకువచ్చి స్వామికి ఎదురుగా పాతిపెట్టారు. ఆ స్తంభం పైభాగంలో నలుచతురస్రాకారంలో ఉండే విధంగా దిమ్మెలా తయారు చేశారు. ఆ పైభాగంపై శాలిధాన్యం పోసి ప్రమిదను ఉంచారు. అందులో ఆవు నెయ్యి పోసి ఒత్తివేసి దీపం వెలిగించారు. అనంతరం వారంతా కలిసి అక్కడ కూర్చొని పురాణం చదవటం మొదలుపెట్టారు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఎంతో శ్రద్ధగా పురాణ పఠన శ్రవణంలో మునిగి ఉన్న వారి చెవులకు ఉన్నట్టుండి ఫెళఫెళమనే పెద్ద శబ్దం వినిపించింది. అనుకోకుండా వినిపించిన ఆ శబ్దానికి ముందు వారంతా ఏమైందా అని భయపడ్డారు. తర్వాత ఆశ్చర్యపోయారు. తామంతా కష్టపడి తెచ్చిన స్తంభం స్వామి సన్నిధిలో పాతి దీపాన్ని వెలిగించిన స్తంభం ఉన్నట్టుండి నిట్ట నిలువునా చీలి ముక్కలన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి.
దీపప్రమిద కూడా ఎక్కడో విరిగి ఎక్కడో పడింది. ఈ వింత చూసి వారంతా సంభ్రమాశ్చర్యాలతో విస్తుపోయారు. ఇదిలా ఉంటే వారి కళ్ల ముందు ఇంతకంటే వారు ఆశ్చర్యపోయే మరో దృశ్యం కనిపించింది. దాన్ని చూసి వారంతా మరింత విభ్రమానికి లోనయ్యారు. ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చి మునీశ్వరుల ముందు వినమ్రంగా నమస్కరిస్తూ నిల్చుని ఉన్నాడు. వారతండి చూచి, నాయనా, నీవు ఎవరవు? ఈ స్తంభం నుంచి ఎలా బయటకు వచ్చావు? అసలు నీ గతమేమిటి? వివరించు అని ప్రశ్నించారు. అంతా పురుషుడు వారందరకు నమస్కరించి ఇలా బదులిచ్చాడు. యోగీశ్వరులారా, నేను గత జన్మలో బ్రాహ్మణ కులంలో జన్మించాను. బాగా ధనవంతుణ్ణి కూడా. ఇంకా చెప్పాలంటే జమీందారుగా పెరిగాను. నా పేరు ధనలోభుడు. నాకు అంతులేని ధనం ఉండటంతో న్యాయాన్యాయ విచక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుండేవాణ్ణి. చెడు సహవాసాలు అవ్వడంతో తోటి కులస్తులు అభ్యసించాల్సిన వేదాలను, చేయాల్సిన నిత్య విధుల్ని పక్కన పెట్టేశాను. చేతి నిండా ధనం ఉన్నప్పటికీ పేదలకు దాన ధర్మాలు చేసేవాణ్ణి మాత్రం కాదు. నేను నలుగురి మధ్యలో కూర్చుని ఉన్న సమయంలో ఏ బ్రాహ్మణుడైనా వచ్చి ధనాన్ని అర్థిస్తే అతణ్ణి ఈసడించుకోవటమే కాక నా కాళ్ళు కడిగించి ఆ నీటిని శిరస్సుపై చల్లుకోమని చెప్పేవాణ్ణి. నేను ఉన్నతాసనంపై కూర్చొని అతిథుల్ని కింద కూర్చోబెట్టేవాణ్ణి. స్త్రీలను, పసిపిల్లలను హీనంగా చూచేవాణ్ణి. ఊళ్ళో వారంతా నేను చేసే దుష్టకార్యాలకు భయపడేవారే తప్ప ఇది తప్పని చెప్పే సాహసం ఎవ్వరూ చేయలేకపోయేవారు. దాంతో నేను మరింత రెచ్చిపోయి పాపకార్యాలు చేసేవాణ్ణి. దాన ధర్మాలు చేయటం అంటే ఏమిటో నాకు అసలు తెలియదు. వయస్సు పొగరు, ధనగర్వంతో నేను చేసిన నీచకార్యాల ఫలితంగా మరణించిన తరువాత ఘోరమైన నరకాలు అనుభవించాను. తర్వాత 1,00,000 జన్మల్లో కుక్క, 10,000 జన్మలు కాకి, 5,000 జన్మలు తొండ, మరో 5,000 జన్మలు పేడపురుగుగా పుట్టాను. వీటన్నిటి తర్వాత ఒక వృక్షంగా ఈ దట్టమైన అడవిలో జన్మించాను. అయినప్పటికీ నా పాపం తీరలేదు. అయితే ఇన్నాళ్లకు మీ దయ వలన నాకు పూర్వజన్మ స్మృతి కలగటంతో పాటు పాపాలు నశించి జ్ఞానోదయం అయింది. ఇప్పుడు మీరు దీపం వెలిగించేందుకోసం తెచ్చిన స్తంభం నా వృక్షానికి సంబంధించిందే. ఈ మోడుపైనే మీరు కార్తీక దీపం వెలిగించటంతో నేను నరరూపం ధరించి జన్మాంతర జ్ఞానిగా మారాను. ఇది నా పూర్వకథ అంటూ మొత్తం తెలియజేశాడు ధనలోభుడు.
ధనలోభుడు చెప్పిన విషయమంతా విన్న మునులంతా ఆశ్చర్యపోయారు. కార్తీక మాసం విశిష్టత అసామాన్యమైనది. అదిగాక కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యం మరింత విశేషమైనది. మోళ్ళు, రాళ్ళు, స్తంభాలు కూడా కళ్ళ ఎదుట ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా పౌర్ణమి రోజు ఆకాశదీపం ఉంచిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అనటంలో ఎలాంటి సందేహమూ లేదు. అందుకిప్పుడు మనం చూసిన ఈ దీపస్తంభమే సాక్షి అని మునులంతా చెప్పుకుంటున్నారు. ధనలోభుడు వారి మాటలు విని, మునిపుంగవులారా, మీరు చెప్పిన మాటలన్నీ అక్షర సత్యాలని నాకు తోస్తున్నాయి. కాబట్టి ఇక నాకు ముక్తి కలిగే మార్గం ఏదైనా ఉంటే తెలియజేయండి. అసలు ఈ ప్రపంచంలో మనుషులకు కర్మబంధం ఎలా కలుగుతుంది? తిరిగి అది ఎలా పోతుంది? ఇలాంటి ఎన్నో సందేహాలు నన్ను పీడిస్తున్నాయి. జ్ఞానులైన మీకు ఈ విషయాలన్నీ తెలుస్తాయి. కాబట్టి నాకు వాటిని వివరించి నన్ను సందేహాల నుంచి విముక్తి చెయ్యండి అని ధనలోభుడు ప్రార్థించాడు. అందుకు అక్కడున్న మునీశ్వరులందరిలో వయోవృద్ధుడు జ్ఞానవృద్ధుడైన అంగీరసమునితో, అయ్యా, ధనలోభుని సందేహాలు తీర్చేందుకు మీరే సమర్థులు. కాబట్టి చెప్పి అతన్ని ధన్యుండి చేయండని ఆ మునులంతా కోరారు. అందుకు అంగీకరిస్తూ అంగీరసుడు ఇలా చెప్పసాగాడు. ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షోడశోధ్యాయం సమాప్త. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.